నమస్తే మాస్టర్స్. భగవద్గీత విజ్ఞాన సారం గురించి మనం ప్రతిరోజు తెలుసుకుంటున్నాము. అలాగే ఈరోజు కొన్ని విషయాలను తెలుసుకుందాం. పొగ చేత నిప్పు, ధూళి చేత అద్దము, మావి చేత గర్భంలోని పిండము కప్పబడినట్లే కామం చేత జ్ఞానం కప్పబడి ఉంటుంది అని తెలియజేస్తున్నారు. ఎంతటి తమోగుణి అయినా ఎంతటి రజోగుణి అయినా ప్రతి ఒక్కరి యథార్థ స్వరూపము సత్వమే. ప్రతి ఒక్కరి యథార్థ స్వరూపము పూర్ణ జ్ఞానమే. బీజంలోంచే ఆ క్షేత్రంలోంచే జీవులందరూ జన్మింపబడ్డారు కనుక. పొగ చేత నిప్పు, ఒక పొగ ఉన్నప్పుడు నిప్పు లోపల ఉంటుంది, పైన బూడిద కనిపించినప్పుడు అది నివురు గప్పిన నిప్పులా ఉంటుంది. అది ఎప్పుడైతే తొలగుతుందో లోపల ఉండే ఆ నిప్పు కనిపిస్తుంది. అలాగే ధూళి చేత అద్దం కనిపించదు. అలాగే మావి చేత గర్భంలో ఉన్న శిశువు కనిపించడు. ఇవన్నీ కప్పబడినట్లే కామం చేత జ్ఞానం కప్పబడి ఉంటుంది. అది ఎప్పుడైతే తప్పింపబడతామో అప్పుడు ఆ జ్ఞానం వస్తుంది అని తెలియజేస్తున్నారు. అలాగే ఎంతటి తమోగుణి అయినా ఎంతటి రజోగుణి అయినా ప్రతి ఒక్కరి యథార్థ స్వరూపం సత్వమే. ప్రతి ఒక్కరి యథార్థ స్వరూపం పూర్ణ జ్ఞానమే. అందరికీ ఒకటే వర్తిస్తుంది. తమోగుణి అయినా సత్వగుణి అయినా ప్రతి ఒక్కరూ LKG నుంచి 10th వరకు చదువుకోవాలి, ఇంటర్ చదువుకోవాలి, డిగ్రీ చదువుకోవాలి, పీజీ చేయాలి. ఇదంతా ఒకే ప్రాసెస్ అందరికీ ఎలాగైతే ఉంటుందో అలానే ఇక్కడ గుణాలకు సంబంధించినవి కూడా అదే విధంగా ప్రతి ఒక్కరికి కూడా ఉంటుంది అని చెప్తున్నారు. ఆ బీజంలోంచి క్షేత్రంలోంచి జీవులందరూ జన్మింపబడ్డారు కనుక. అయితే మురికి చేత అద్దం కప్పబడి ఉన్నట్టు, నివురు చేత నిప్పు కప్పబడి ఉన్నట్టు, మావి చేత గర్భంలో పిండం కప్పబడి ఉన్నట్టు, అలాగే కామం చేత జ్ఞానం కప్పబడి ఉంటుంది. అద్దం మీద దుమ్ము కాస్త తీసివేయాలి, నిప్పు మీద ఉన్న నివురు కాస్త కదిలించాలి, అంటే కాస్త ఆనాపానసతి అభ్యసించాలి. ఇవన్నీ కప్పబడి ఉంటాయి. ఇవన్నీ కప్పబడి ఉన్నప్పుడు ఆ లోపల ఉండేవి తెలియవు. ఎప్పుడు తెలుస్తాయి అంటే ఒక తమోగుణికైనా రజోగుణికైనా అందరికీ పూర్ణ జ్ఞానమే అందరిది కూడా ఒకే రకంగా ఉంటుంది అని చెప్తూ, అలాగే ఎలాగైతే ఇవన్నీ కప్పబడి ఉంటాయో, ఎప్పుడైతే కామంతో జ్ఞానం కప్పబడి ఉంటుంది, అది పోవాలి అంటే మనం కంపల్సరిగా ధ్యానం చేయాల్సిందే, ఆనాపానసతి చేయాల్సిందే అని చెప్తున్నారు. ఎందుకంటే ఆత్మ గొప్పది కాబట్టి ఆత్మానుభవమే మనం చేస్తున్నాము. ధ్యానం అంటే నీతో నీవు కలయిక.
నిన్ను నువ్వు తెలుసుకోవడము, నీ ఆత్మస్వరూపం ఏంటనేది నీ లోపలికి నీవు ప్రవేశించినప్పుడే అది అర్థమవుతుంది. అనుభవపూర్వకమైన జ్ఞానాన్ని ఇస్తుంది, అప్పుడు జ్ఞానంగా మారుతుంది అని చెప్పబడుతున్నారు. అలాగే ఇంద్రియాలు, మనస్సు, బుద్ధి ఇవన్నీ కామానికి ఆశ్రయాలు అని చెప్పబడుతున్నాయి. ఆ ఇంద్రియాల్లో కామం ఆత్మజ్ఞానాన్ని మరుగుపరిచి జీవాత్మను మోహింపచేస్తుంది. ఇంద్రియాలు, మనస్సు, బుద్ధి ఇవన్నీ కామానికి ఆశ్రయాలు. ఈ ఇంద్రియాలతో కామం, ఆత్మజ్ఞానం అవన్నీ మరుగునపరిచి జీవాత్మను మోహింపచేస్తాయి. ఇంద్రియాలు, మనస్సు, బుద్ధి ఇవన్నీ కూడా ఒక మనిషిని మోహితుని చేస్తుంది, మరుగునపరిచి ఆత్మజ్ఞానాన్ని మరుగునపరిచి మోహింపజేస్తాయి ఈ అన్ని గుణాలతో ఉన్న మనిషిని. అందుకే భూలోకం అంతా ఒక మాయ అంటారు. ఎందుకంటే ఇవన్నీ మోహాలతో నిండిపోయి ఉంటాయి. అందులోంచి మనం పైకి రావాలంటే చాలా చాలా సాధన అవసరం. ప్రతి క్షణం ఆత్మజ్ఞానంతో ఉండాలి, ఆత్మతత్వంతో ఉండాలంటే ధ్యానం తప్పనిసరి. ఆత్మనే నివురు మీద ఉన్న మూడు పొరలు, మూడు నివురుల్లో మూడు ఆవరణాల్లో మూడు పొరల్లో ఉన్నాయి మనం. ఇంద్రియాలు, మనస్సు, బుద్ధి. ఇక్కడ బుద్ధి అంటే సంఘం ఇచ్చిన బుద్ధి అని అర్థం, సమాజం నుంచి అరువు తెచ్చుకున్న బుద్ధి అని అర్థం. ఈ బుద్ధి మహాత్ముల దగ్గర నుంచి తెచ్చుకున్నది కాదు. ఈ బుద్ధి ఆత్మజ్ఞానం ద్వారా వచ్చిన బుద్ధి కాదు. ఓ మూర్ఖ సమాజం కేవలం మూర్ఖమైన బుద్ధినే ప్రసాదిస్తుంది. ఎలాగైతే వైద్య శాస్త్రజ్ఞులు మాంసం తినండి అని చెప్తారో అలాంటి బుద్ధి అన్నమాట. అంటే ఆత్మ అనే నిప్పు మీద మూడు నివుర్లు, మూడు పొరలు ఉన్నాయి. అవేంటంటే ఇంద్రియాలు, మనస్సు, బుద్ధి. ఇక్కడ బుద్ధి అంటే సంఘం ఇచ్చిన బుద్ధి అని అర్థం. సంఘం నుంచి అరువు తెచ్చుకున్న బుద్ధి, మహాత్ముల నుంచి తెచ్చుకున్న బుద్ధి కాదు. అంటే ఈ బుద్ధి ఆత్మజ్ఞానం ద్వారా వచ్చిన బుద్ధి కూడా కాదు. అయితే ఓ మూర్ఖ సమాజము, ఓ మూర్ఖమైన సమాజం ద్వారా వచ్చినవి అది అలాంటి బుద్ధినే ప్రసాదిస్తాయి, మోహింపచేసే బుద్ధినే ప్రసాదిస్తాయి అని చెప్పేసి చెప్తున్నారు. అలాగే ఒక వైద్య శాస్త్రంలో బలం వస్తుంది, మీరు మాంసాలు తినండి అని చెప్పేసి చెప్తారు. మాంసం తింటే బలం వస్తుందని. కానీ అక్కడ మాంసాహారం వల్ల ఎంతో శక్తిని మనమే పెట్టాల్సి వస్తుంది. అలాగే ఒక జీవిని చంపి తినడం వల్ల వచ్చే కర్మని కూడా మోయాల్సి వస్తుంది మనం. ఆ బాధ కూడా మనం పడాల్సి వస్తుంది. ఇవన్నీ తెలియక అజ్ఞానంతో ఆ డాక్టర్లు చెప్పిన ఎన్వి తినడం, ఆ మాంసాలు తినడం వల్ల బలంగా ఉంటుంది అని చెప్పేసి చెప్తూ ఉన్నారు. అలాంటి బుద్ధి అని చెప్తున్నారు. ఎలాగైతే పూజారులు విగ్రహాలను ఆరాధించండి అని చెప్తారో అలాంటి బుద్ధి అన్నమాట. పూజారులు ఏం చెప్తారు? విగ్రహాలని పూజించండి అంటారు.
పూజ మొట్టమొదటి మెట్టు, కానీ అదే కాదు మొత్తం. అలాగా పూజారులు ఎలాగైతే చెప్తారో అలాంటి బుద్ధి, ఇదంతా సంఘం ఇచ్చిన బుద్ధి అనేసి తెలియజేస్తున్నారు. డాక్టర్లు మీ రోగాలకు మా దగ్గర మందులు ఉన్నాయి అంటారో అలాంటి బుద్ధి అన్నమాట. ఇదంతా సంఘం ఇచ్చిన బుద్ధి కాబట్టి మనం మన చేష్టలు ఉంటాయి, ఇంద్రియాలు, మనస్సు, బుద్ధి కూడా ఈ మూడు విజృంభణ చేస్తాయి. కామ క్రోధ విశృంఖలాలు చేస్తాయి, ఆశ్రయాలుగా ఉంటాయి. కామానికి క్రోధానికి కూడా ఆశ్రయం ఇస్తూ ఉంటాయి. అంటే సంఘం ఈ రకమైన బుద్ధిని ఇస్తుంది కాబట్టి ఆ ప్రకారమే మనం ఉంటున్నాం. మన తాత తండ్రుల దగ్గర నుంచి ఇదే పరంపరలో మాంసాహారం తినొచ్చు అని చెప్పేసి మన ఆహారంగా తింటూ ఉన్నాం. అలాగే పూజలు చేస్తూ ఉన్నాం వాళ్ళు చెప్పిన ప్రకారంగా. ఇప్పుడు ఎంతోమంది మహాత్ములు చెప్పింది బ్రహ్మర్షి పితామహ పత్రిజీ ఈ రోజుల్లో మనకి ధ్యానాన్ని అందించారు. దాని ప్రకారంగా మనం ఆ ధ్యానం తెలుసుకొని ఆత్మతత్వాన్ని తెలుసుకుందాం. అప్పుడే మనకి ఆ మార్పు అనేది వస్తుంది. సంఘం ఇచ్చిన బుద్ధి ప్రకారంగా ఉంటే మనకి ఇవన్నీ నివురు కప్పిన నిప్పులాగే ఉంటాము ఎప్పటికీ. ఇవి జీవాత్మను కప్పేసి మరుగున పరిచి మోహింప చేస్తూ ఉంటాయి. అంటే మోహం అంటే అతి విపరీతం, మోహింప చేస్తున్నాయంటే అతిగా చేస్తున్నాయి, విపరీత చేష్టలు చేస్తున్నాయి అని అర్థం. అంటే ఇవన్నీ సంఘం ఇచ్చిన బుద్ధి ద్వారా మనం అనేక రకాలుగా మోహితులయ్యి అతిగా చేస్తున్నాము, పూజలు అతిగా చేస్తున్నాము, బలం బలం అంటూ మాంసాహారం తింటున్నాము, అది గొప్ప అనేది తింటున్నాము, అది ఎవరికైనా పెట్టడం కూడా చాలా గొప్పదైన విషయంగా భావిస్తున్నాము. ఎందుకంటే అజ్ఞానంతో ఉన్నాం కాబట్టి. ఆ రకమైన అజ్ఞానంతో ఉన్నప్పుడు మనం అన్ని రకాలుగా మోహితులై ఉంటాము అని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఇంద్రియాలు బలమైనవే. ఇంద్రియాల కన్నా మనస్సు, మనసు కన్నా బుద్ధి గొప్పది, బుద్ధి కన్నా అత్యంత గొప్పదైంది ఆత్మ అని చెప్పారు. ఇంద్రియాలు చాలా బలమైనవి, ఇంద్రియాల కంటే మనస్సు, మనసు కన్నా బుద్ధి గొప్పది. ఇవన్నిటికంటే గొప్పది ఏంటంటే ఆత్మ. ఆత్మే గొప్పదైంది. ఆత్మ అనే నివురు మీద ఉన్న ఇంద్రియాలు, మనసు, బుద్ధి అనే మూడు పొరల్లో, మూడు ఆవరణాల్లో, మూడు పొరల్లో ఉన్నాం మనం. ఇంద్రియాలకు మనసుకు మూలమైంది. మనసు చెప్పినట్లు ఇంద్రియాల వెంట పరిగెడతాము. మనసు కన్నా బుద్ధి బలమైంది, మనసు కన్నా సంగమిచ్చిన బుద్ధి బలమైంది. సంగమిచ్చిన బుద్ధిని బట్టే మన చేష్టలు ఉంటాయి. అయితే వీటన్నిటికంటే గొప్ప ఆత్మ. ఆత్మబలం ముందర సంఘం తలవంచి తీరుతుంది. అంటే ఇక్కడ ఏం చెప్తున్నారంటే ఇంద్రియాలు చాలా బలమైనవి, మనసు చాలా ఎన్నో ప్రలోభాలు పెడుతూ మనల్ని అటువైపు తీసుకువెళ్తూ ఉంటుంది. అలాగే మనసు కంటే బుద్ధి గొప్పది. ఈ అన్నిటికంటే గొప్పదైంది ఆత్మ.
అయితే ఆత్మ నివురు మీద ఉన్న నిప్పులాగా ఈ బుద్ధి, మనసు, ఇంద్రియాలు ఇవన్నీ కూడా మూడు పొరల్లో ఉంటూ ఉంటాయి. ఇంద్రియాలకు మనసు మూలమైంది. మనసు చెప్పినట్టు ఇంద్రియాల వెంట పరిగెడుతూ ఉంటాం. అయితే మనసు కంటే బుద్ధి బలమైంది. మనసు కన్నా సంఘం ఇచ్చిన బుద్ధి ఇంకా బలమైంది. సంఘం ఇచ్చిన బుద్ధిని బట్టి మన చేష్టలు ఉంటాయి. అయితే వీటన్నిటికంటే ఆత్మే గొప్పది. ఎప్పుడైతే నువ్వు ధ్యాన సాధన చేసావో ఆత్మ బలం ముందు ఇవన్నీ తల వంచక తప్పదు. ఈరోజు ఎక్కడికక్కడ శాకాహార ర్యాలీలు జరుగుతున్నాయి. శాకాహారం ప్రబలం అవుతుంది. ఎందుకంటే ఆత్మశక్తి పెరిగింది. ఎంతోమంది తన ఆత్మశక్తిని తెలుసుకొని అద్భుతంగా జీవితాలను సాధిస్తున్నారు పిరమిడ్ సొసైటీ మొత్తం. అంటే ఇంత అద్భుతమైన వాతావరణం ఎలాగొచ్చింది అంటే ధ్యాన సాధన ద్వారా. బ్రహ్మర్షి పితామహ పత్రిజీ అందించిన పిరమిడ్ సొసైటీ మొత్తంగా కూడా ఆత్మశక్తితో వర్క్ చేస్తుంది. అంత అద్భుతంగా ఉంటుంది. సంఘం ఇచ్చిన బుద్ధితో కాదు, తనకు తానుగా తెచ్చుకున్న ధ్యాన సాధన ద్వారా తెచ్చుకున్న ఆత్మశక్తితో వాళ్ళు అద్భుతమైన జీవితాన్ని జీవిస్తూ ఆత్మశక్తితో ఆనందంగా ఈ భూమి మీద వచ్చిన పర్పస్ని పూర్తి చేసుకుంటున్నారు. అంత అద్భుతమైనది ఆనాపానసతి. మాస్టర్స్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి ఒక్కరూ ధ్యానం చేయండి. ధ్యానం ద్వారానే మనకు ముక్తి. Okay masters, thank you.